గుంటూరు మిర్చియార్డులో రైతులకు ఉచితంగా అల్పాహారం భోజన సౌకర్యంను మంత్రి అంబటి రాంబాబు ప్రారంభించారు. రైతులకు మేలు జరగాలనే ఆలోచనను నిరంతరం సీఎం జగన్ చేస్తున్నారని అంబటి తెలిపారు. ఆర్బీకేల ద్వారా రైతులకు అన్ని వసతులు కల్పించాలనే లక్ష్యంతో రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. రైతులకు అనేక సంక్షేమ పథకాలను అందించిన ఘనత వైసీపీ ప్రభుత్వానికి దక్కుతుందని మంత్రి అంబటి తెలిపారు. కార్యక్రమంలో మిర్చియార్డ్ చైర్మన్ రాజనారాయణ, ఇతర నాయకులు పాల్గొన్నారు.
మన జిల్లాలోనే కాదు, ఇతర ప్రాంతాల నుంచి కూడా మిర్చిని, ఎండు మిర్చి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకొని మళ్ళా దూరంగా రైతులు వెళ్ళేటటువంటి అవకాశం. ఎక్కడి నుంచో రైతులు లారీల మీద, బళ్ళ మీద, ట్రాక్టర్ల మీద మిర్చి అంతా తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేసి అమ్ముకొని మళ్ళా వెళ్ళిపోయే సందర్భం చాలా టైం పడుతుంది. ఉదయమే వచ్చినటువంటి రైతాంగానికి ఎక్కడికో వెళ్ళి బ్రేక్ఫాస్ట్ కాదు, ఈ భోజనశాలలోనే బ్రేక్ఫాస్ట్ కూడా ఏర్పాటు చేయాలి. బ్రేక్ఫాస్ట్ కమ్ లంచ్ రెండూ కూడా ప్రతిరోజు రైతాంగానికి అందించాలని నిర్ణయం చేసినటువంటి ఈ పాలక మండలికి, ప్రభుత్వానికి నేను అభినందిస్తున్నానని మనవి చేస్తున్నాను.